జూబ్లీహిల్స్ డెవలప్మెంట్ కోసం ఒక సరైన రాజకీయ నాయకుడిని ఎన్నుకోవడం కోసం ఆ ఆవిడ ఎట్లా అంటే హెల్త్ బాగాలేకుండా కూడా వచ్చిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది మనం ఒక్కసారి ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం అక్కడ ఓ ఆమె ఓటు కూడా వేసిన సిచువేషన్ ఇక్కడ మనకు చూపిస్తుంది టీటీవీ స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ మీకు ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి ఒక్కసారి మీరు చూడొచ్చు ఆవిడకు చాలా హెల్త్ పరంగా బాగాలేదు హాస్పిటల్ నుంచి వచ్చారంట ఒక్కసారి మాట్లాడదాం అమ్మ ఏడికెంచు వచ్చిరు అసలు ఏమైంది నేను కిడ్నీ ప్రాబ్లం ఉందండి నాకు డయాలసిస్ జరిగింది ఇప్పుడే డయాలసిస్ నుంచి హాస్పిటల్ నుంచి ఇంటికొచ్చి ఓటేయడానికి వచ్చాను నేను అంత హెల్త్ అది కూడా ఓటేయడానికి వేయడానికి ముఖ్యంగా ఎందుకు వచ్చినట్టు మీరు ఓట్ అనేది మన హక్కు కదండి మన హక్కును మనం వినియోగించుకోవాలి కదా అందుకని వచ్చాను ఆరోగ్యం ఎలా ఉందండి కొంచెం ఇబ్బందిగానే ఉంది అయినా సరే మనం చేయాల్సింది మన పని మనం చెయ్యాలి కదా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీ పరంగా ఎవరన్నది ఇంకా చెప్పలేం కదా ఇంకా అప్పుడు ఎలా ఉంటదో మాకైతే ఒక్కటి ఉంది మైండ్ లోని వాళ్ళు వస్తే బాగుండు అని ఉంది వాళ్ళకే వేసాము ఎవరు తీసుకొచ్చారు మిమ్మల్ని మా అమ్మాయి తీసుకొచ్చింది బానే మా కొంచెం పర్వాలేదు ఇబ్బందిగానే ఉంది అంటే కొంచెం నాలుగు అడుగులు కూడా వేయలేను ఇంకా అయినా సరే కొంచెం ఓపీ చేసుకొని వచ్చాను అనమాట ప్రాముఖ్యత ముఖ్యంగా మన ఓటు అనేది ప్రజాస్వామ్యం మనకి ఇచ్చిన హక్కు ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గం తీసుకుంటే నాలుగు లక్షల ఓటర్లు ఉన్నారు ఎవరు ఓటు వేయడానికి రావట్లేదు నాలుగు లక్షల్లో ఫిఫ్టీ పర్సెంట్ అవుతుంది రెండు లక్షల మందే ఓటేస్తున్నారు మీ ఓటు మీ హక్కు మీ ప్రజాస్వామ్యము మీకంటూ ఒక రైట్ ఆఫ్ చాయిస్ ఉంటుంది కానీ మీరు సద్వినియోగం పరచుకోవట్లేదు మీరు ఎవరికి భయపడే పని లేదు మీరు రండి ఇళ్లలోంచి రండి వచ్చి ఓటేయండి అది కాంగ్రెస్ ఆ బీఆర్ఎస్ ఆ ఇండిపెండెంట్ అభ్యర్థ బీజేపీ మేము ఎవరికీ చెప్పాం మీకు నచ్చిన అభ్యర్థి పలానా మంచి మంచి వ్యక్తి మంచి పనులు చేస్తాడు అనుకుంటే ఓటు ఏంటి మీ హక్కు ఓటు హక్కు అనేది గోప్యంగా ఉంచుతుంది ఎవరు ఎవరికి తెలియపరచరు మీరు వచ్చి మీ ఓటు హక్కు వినియోగించుకొని ప్రజా కాపాడవలసిందిగా కోరుచున్నాను ఇప్పుడు ఇదంటే బైపోలు నెక్స్ట్ టైం ఓటుకు జూబ్లీస్ నాలుగు లక్షల మంది ఉంటే నాలుగు లక్షల మంది ఓటు అవ్వాలి ఇక్కడ ఓటింగ్ పోలింగ్ శాతం హండ్రెడ్ కు హండ్రెడ్ పర్సెంట్ అవ్వాలి మీరు కొంచెం టైం తీసుకోండి కొద్దిగా టైం తీసుకొని వచ్చి ఓటేయండి ఓట్ అనేది మీ ప్రజాస్వామ్య హక్కు ఇక్కడ ఇంకొకటి జూబ్లీ హిల్స్ లో చూసుకున్నట్లయితే అటు కాంగ్రెస్ పార్టీ ఇటు బిఆర్ఎస్ రెండిట్లలో ఏ పార్టీ గెలుస్తుంది అని అనుకుంటున్నారు మీరు మంచి పార్టీ గెలుస్తుంది నా ఓట్ అయితే మంచి పార్టీ అంటే అర్థం ఏంటి సార్ ముఖ్యంగా జనాలు ఎవరు మంచి వారిని ఎంచుకుంటే వాళ్ళే వస్తుంది ఇప్పుడు జనాల అభిప్రాయం నా అభిప్రాయం అనేది నేను అనేది కాంగ్రెస్ కేసాను ఇప్పుడు జనాలు అనేది వాళ్ళు ఎవరు మంచి వారిని ఎంచుకుంటే ఆ మెజార్టీని బట్టి ఓటకు వస్తుంది ఓటకు వస్తుంది ప్లస్ ఆ మెజారిటీ అభ్యర్థి గెలుస్తాడు నేనైతే కాంగ్రెస్ మా నవీనన్నా మా నవీనన్నా నా నా ఓటు నేను ధైర్యంగా చెప్పుకుంటున్నాను అది ఓకే థ్యాంక్ యూ బాయ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851